ఆయన పైన నీళ్ళు పోయాలి, నువ్వు నేను కలిసి.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
నాకేదో ఒకటి అవుతుంది, నువ్వు గెలిచాక ఇక్కడికి వచ్చి అర్థమైందా?
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్న.
వంశీ వస్తలేడు కదా, బండి వేసుకున్నా.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. So ఈరోజు వీడియో ఏంటంటే, అసలు నేను వీడియోలు లేవనుకున్నా, కాకపోతే గుడ్డు వచ్చిండు. మేము DANCE PRACTICE చేసుకుంటున్నాను నేను FAREWELLకి. అయితే నన్ను చాలా DISTURB చేస్తాను అప్పటి నుంచి. సో నాకైతే ఒక మంచి ప్లాన్ దొరికింది, అది వంశీ అన్నతో చేస్తున్నాను అనమాట. వంశీ అన్న, ఇగో నేను DANCE PRACTICE చేసుకుంటున్నాను, నాకు FAREWELL ఉందని. GUDDU వచ్చి ఊరికే సత్తాయిస్తుండు. నేను అసలు వీడియో తీయద్దు అనుకున్నా, కానీ ఆయన వల్ల వీడియో తీస్తున్నా. ఏంటంటే ఆయన పైన వాటర్ ప్రాంక్ చేయాలి మనం, ఆయన పైన నీళ్ళు పోయాలి, నువ్వు నేను కలిసి.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
నువ్వు హెల్ప్ చేయాలి, నువ్వే ఆయనకి రెచ్చగొట్టు, రెచ్చగొట్టి డాన్స్ రాదు నీకేం రాదు అని అంత డాన్స్ అయిపోయి ఏదో ఒకటి చెప్పి, నేను ఆ లోపు మెల్లగా బకెట్ తీసుకొచ్చి ఆయన పైన నీళ్ళు పోసేస్తా.
డన్ చేద్దాం దా.
ఏంది రానిది?
వీడు మళ్ళీ వచ్చాడా?
అరే నన్ను నువ్వు కింద పడేస్తుంది చూడే. చూసిన ఎంత హ్యాపీ నేను కింద పడితే అంట. ఆగు, కింద దేవి
A few moments later.
అనమాట. నేను ఏం నేర్చుకున్నాను? 3 2 1 స్టార్ట్. హవా హవా ఏ హవా खुशबू लुटा दे, कहाँ कुली हकुली जुल्फू हटा दे, अब उसका बता दे जरा मुझको बता दे. स्टार्ट को मैं उससे मिलूंगा एक बार मिला दे यार मिला दे दिल मिला दे. तది गई तीजी तीजी वार मैनू आप लड़े आ गया, आप लड़े आ गया तू गला टुमक टुमक जांदी अम्माये देना, टुमक टुमक जांदी
అమ్మాయి. కోటి డాన్స్ బాగుంది, కోటి డాన్స్.
నీకు మొన్న ఒక రోజు ఈయనకి ఇదే టుమక్ టుమక్ చేయంటే ఎట్లా చేసినారా నువ్వు? టుమక్ టుమక్ చేయమంటే ఇడికి రా, ఎయ్యి దా.
గుర్తులే.
గుర్తులే, నేను చూపిస్తా. ఇగో చేయరా అంటే
మొత్తం మీద అంటే ఏంది, ఎందుకు నీ అన్ని?
అంటే చెయ్యి ఇప్పుడు.
చెయ్యి చెయ్యి సరే ఇప్పుడు చెయ్యి మాతో.
3 तीजी तीजी वार मैनू आप लड़े आ गया, आप लड़े आ गया तू गल्ला सुना दे, टुमक टुमक चांदी टुमक टुमक चांदी. నేను ఏ చేయి పెడుతున్నా, నువ్వు ఏ చేయి పెడుతున్నావు?
ఏదో ఒకటి చేయబడతా కాదు.
మరి అదే అదే నీకు డాన్స్ అయినప్పుడు వేరే వాళ్ళని అనొద్దు.
కోతి డాన్స్ చేసుకుంటే ఏందేమో చాయ్
చంప కొడతా కోతి గిట్ల అంటే. ఏంది జుట్టు పిత్తచ్చు.
కోతి డాన్స్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు దీని తర్వాత మేము ఏం చేసినామంటే తీసి తీసి తర్వాత ఏముండే ఆహా
వర్షం నువ్వు గులాబీ సారీ గులాబీ షరారా హై హై చున్.
బాగుంది కోతి డాన్స్. ఎక్స్క్యూజ్ మీ, కోతి డాన్స్ చేయకూడదు
ఆహా ఆహా ఇగో ఇది చేద్దాం ఆగు.
ఏంటిది?
ప్లీజ్, బోర్ కొడుతుంది.
నీకేమైతుంది?
నువ్వు చేయరాదు అట్లానే బదులు మాకు కూడా బోర్ కొడుతుంది.
నీకేమైతుంది?
ఏదో అవుతుంది.
గమ్మునుండు, గెలుక గిడికొచ్చి అర్థమైందా? మేము ఏం చేసినాం తెలుసా? ఇది పిల్లగాలి అల్లరి ఇట్లుంటాము నుండి ఇట్లా అని ఇట్లా అని. అబ్బా తిప్పని కూడా వస్తలేదు. తర్వాత ఇట్లా ఫోన్ ఉంటే ఇట్లా పెట్టి ఇట్లా తిరగాలి, తిరిగి ఇట్లా అని.
వావ్ సూపర్ కోతి డాన్స్.
తర్వాత మర్చిపోయినా నేను.
ఏం యాక్టింగ్ చేసినవురా.
అరే నీకేమైతుంది?
నాకేదో ఒకటి అవుతుంది.
నువ్వు గెలక ఇక్కడికి వచ్చి అర్థమైందా?
నేను ఇంటికాడ అన్నం తిని వస్తుంటే అదైంది, అందుకే నడవనికి వస్తే బిల్లింగ్ మ్యాన్కి కోతి డాన్స్ వస్తుందా?
చంప అలగొడతా గుడ్డు.
చాలా కట్టుకో.
మళ్ళీ నువ్వు చేయరాదు, మాకు నేర్పిస్తున్నా, నువ్వు కూడా చేద్దా.
నేను ఎవరు చేయమన్నాడు, ఎవరు చేయొద్దు అంటుండు, ఎవరు రమ్మన్నారు పైకి? వీడియోస్ లేవని చెప్పినా గమ్మున ఆడుకోవచ్చు కదా కింద పోయి.
మాకు ఆడుకోబుద్ది అయితే ఎవరుంటారు?
మరి మాకు డ్యాన్స్ అయిపోతే అవుతుంది, మేము వేస్తున్నాం. నాకు రేపు FAREWELL ఉంది, అందుకే నేర్చుకుంటున్నా.
చేస్తున్నాం
వేసుకో.
వేసుకుంటాం.
వేసుకుంటాం.
నువ్వు
నువ్వు నేను ఆడకోతి, మీరు ఆడకోతి ఆడకోతి.
నువ్వు నన్ను నొక్కుతావా? నువ్వు గొరిల్లా, పంది, చింపాంజీ, పంది.
ముగ్గురు ఒక్కొక్క. నువ్వేమో కళ్ళు చెవు, సారీ, నోరు మూసుకుంటావు.
ఫస్ట్ నువ్వు మాటలు నేర్చుకో,
అక్కడేమో
నువ్వు ఫస్ట్ మాటలు నేర్చుకో.
అర్థమైందా? ఫస్ట్ మాటలు నేర్చుకో, ఫస్ట్ మాటలు నేర్చుకో.
నువ్వు
నువ్వు పంది, నువ్వు పెద్ద పంది,
ముగ్గురు కోతులు.
పంది.
అడవి పంది, ఊర పంది,
మీరు పెద్ద, మీరు దయ్యం కోతులు,
ఊరమా పంది.
ఊరమాస్ పంది అంట.
పంది కోతి.
దయ్యం కోతులు మీరు.
ఉంచకు ఊపు.
అయ్యా, అది కూడా రాదా?
పలగొద్దు, పలగొద్దు, అట్లా పలగొద్దు.
అది వలుగుతుంది. భూమ రావాలి.
ఊపు ఊపు. చేతులు పట్టుకపో.
దీంతో రాదు, భూమ రావాలా?
పండుకోతి పండుకోతి అందులో ఇప్పటిదాకా పండుకోతి. చెప్పు ఊదు.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన నడు, తెచ్చిన
చెట్లకి నీళ్ళు పోయుడు కూడా రాదు.
ఇంకా పోసుకో వాటర్ ప్లాంట్స్ కి పోయిస్తా.
రాదు రా, నీకు వచ్చు కదా, పోయి నడు నడు నడు.
నడువు, అగో ఆడుంది, ఆడుంది పోయి.
ఆడుంది అగో మొయ్యి, నువ్వే
ఆ చిన్నది కాదు, పెద్దదే తీసుకో.
మోసుకో వాడికి. పెద్దదే అది, చిన్నదే అదే పెద్దది.
అగో అది తీసుకో.
నడు. అది కూడా మొయ్యనీకి వస్తలేదు.
అది కూడా మా నీకు వస్తలేదు.
పో పో, జరిగే
ఏమొస్తారా ఇంకా?
ఏం రాదు.
ఏం రాదా?
పోయి పోయి.
నీళ్ళు పోయుడు కూడా రాదు చెట్లకి. నన్ను అడుగుతుర్రు ఇక.
అట్లుంటది మనతోని.
నా మీద ఎందుకు పోసిరాక?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
సీరియస్.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావా?
అక్క నేను ఉన్నా, ఏం కాదు.
అయ్యో నా ప్యాంటు.
అన్నావు కదా, అన్నావు కదా, అన్నావు కదా, అన్నావు కదా, అన్నావు కదా. ఏమో అంటున్నావు, పెద్ద పెద్ద మాటలు అంటున్నావు, పెద్ద పెద్ద మాటలు.
పట్టుకో పట్టుకో పట్టుకో, ఇద్దరు.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడు. చెప్పు ఇప్పుడు, చెప్పు ఇప్పుడు, చెప్పు.
ఏమో అంటున్నావు.
అన్ని ఎందుకు పోస్తారా నా ఇల్లు?
నీకు తెలియదు వాడు.
మనకి జ్వరం వస్తే, మనకి జ్వరం వస్తే ఏం చేస్తారు మీరు?
ఏంది చూడు వంశన్న, ఎంత పెద్ద పెద్ద.
అరే చూడండి, అయ్యో చిన్న పొలం ఎట్లా కొడుతుంది.
అది నా సర్ప్రైజ్.
ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది తెలుసా?
ఏ ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు.
అన్న
No bro, it's not Holi.
బట్టలు తెచ్చుకురా.
అరే catch this ray, leave that.
అరే పట్టుకోరా గుడ్డు వాళ్ళు. అరే అలా పట్టుకోపో.
ముందర జ్వరం వచ్చింది గుడ్డు.
నిజంగా వాటర్ అయిపోయినాయి. అరే
హోలీ లెక్క అయిపోయింది మొత్తం.
రాక వాటర్ అయిపోయినాయి.
నా మీద కూడా తడిసిపోయింది. నాకు ముందే జ్వరం వచ్చింది.
అడ్వాన్స్ హోలీ ఇది. ఏమో నాకు తెలియదు.
అడ్వాన్స్ హోలీలో అడ్వాన్స్ అయిపోయింది ఇది.
రాక.
నీకు సపోర్ట్ చేయడానికి వస్తే నా మీద వస్తున్నావు మళ్ళీ.
అమ్మయ్య, వాటర్ అయితే అయిపోయినాయి.
అయిపోయింది.
ఇప్పుడైతే ఏం కాదు, వాటర్ అయితే ఏం లేవు కదా.
వాటర్ ఖతం కదా, ఖతం, టెన్షన్ ఖతం.
కొంచెం ఇప్పుడైతే గుడ్డు చూడు ఎట్లా అయిపోయిందో.
చిల్ చేస్తాం. అయ్యయ్యో
గుడ్డు మొత్తం తడిసిపోయిన గుడ్డు.
అయ్యో గుడ్డు, స్నానం చేసినావా?
మొత్తం తడిసిపోయిన గుడ్డు. స్నానం చేసినావా? ఇప్పుడే చేసిన వాటర్.
అయ్యో గుడ్డు,
వాటర్ అంటే ఇష్టం అన్నావు కదా.
ఏం చేసుకో.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? సరే
ఏమైంది?
ఏమైంది?
ఏడవకు ఏడవకు ఏడవకు. నీకు ఎవరి మీద కోపం ఉంది చెప్పు ఇప్పుడు.
బనానా మీద, బాబాయ్ మీద, ఇద్దరి మీద పోసేసేయి,
బండి మీద, వంశీ మీద కోపం ఉంది కదా, వాని సంగతి నేను చెప్తాను, ఏడవకు.
ఒక ప్లాన్ ఉంది తెలుసా?
పోసేసేయి వాళ్ళిద్దరి మీద.
నువ్వు గట్టిగా వాటర్ తీసుకొని పైకి. ఓకే,
అయ్యో
ఏం చేస్తా తెలుసా?
మనం సపోర్ట్ చేస్తున్నాం.
వాళ్ళు ఇప్పుడు నీకు పిలుస్తుర్రు కదా, పిలువని.
ఇట్లా వాడేసేయి, సరేనా?
నేను కొడతాను వాళ్ళకి.
సరేనా? సరే మనం ముగ్గురం కలిసి ప్లాన్ వేద్దాం, సరేనా?
ఎవరన్నా
ఆల్ రైట్,
చలో డన్.
ఓకేనా? అక్క కూడా వస్తుంది.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్న.
దా, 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 పోయి. పట్టుకో పట్టుకో.
పట్టుకో అక్క ఆయనని. అక్క చెప్పి జగ్గి
బిల్డింగ్ అంతా ఉరికిస్తాం.
కింద పోతే నీళ్ళు పోస్తా మళ్ళీ. కింద పోతే నీళ్ళు పోస్తా, కింద పోతే నీళ్ళు పోస్తా, ఇట్లానే పోస్తా మొత్తం.
కింద వస్తే నీళ్ళు వస్తా. ఇంకోసారి కొడతావా మళ్ళా?
అట్లా కొట్టొచ్చా?
అక్క అక్క
ఆ.
అక్క
ఆ, వావ్, నైస్.
అక్క అక్క.
వద్దు, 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 ఆగు, ఆగు, ఆగు. వంశీ మీద వద్దాం అందరం. వంశీ మీద వద్దాం.
వంశీ అన్న, వంశీ అన్న, వంశీ అన్న, అన్నా,
నువ్వు ఇటు వచ్చి.
వంశీ అన్న.
వస్తలేరా? ఏం చేద్దాం? ఇగో ఇక్కడ.
ఈడ నేను వద్దాం.
ఇగో. వంశీ వస్తలేడు కదా, బండిని వేసుకున్నాం.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
వంశీ వస్తలేడు కదా, బండిని వేసుకు.
అరే, ఇక్కడ నుంచి పోయేటప్పుడే పోతుంది.